SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి S C D computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశేషమైన కృషి సాగిస్తుందని ఆ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి Darsi మండలం పోతవరం, తానంచింతల గ్రామాల్లో మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు భారీగా తరలివచ్చి సాదర స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు హారతులు పడుతుండగా ఇంటింటి ప్రచారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో తనను ఆశీర్వదించాలని శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా స్థానికులకు విజ్ఞప్తి చేశారు.
పడేవాళ్ళు సచివాలయాల ద్వారా నేరుగా మీరు అభ్యర్థులందరూ అప్లై చేసిన తర్వాత గత ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చేసి ఊరుకునేవాళ్ళు. కానీ జగన్ వచ్చిన తర్వాత మీకు రూపాయి ఖర్చు లేకుండా సచివాలయాల ద్వారా సెక్రటరీలే మీకు నేరుగా రిజిస్ట్రేషన్ చేసి మీకు హక్కు కల్పించారంటే జగనన్న మన పేదవాళ్ళ మీద ఎంతో అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తున్నాడు. అదేవిధంగా ఇళ్ల పట్టా వచ్చిన తర్వాత దానికి ఇల్లు కట్టించి సైడ్ ట్రైన్లు కానీ, కరెంటు వస్తువు కానీ, మంచిలు తాగడానికి కానీ, ఇవన్నీ పథకాలు కూడా మన కోసం, మన పేద ప్రజల కోసం పెడుతున్న ఈ పట్టాలు కూడా. ఈ పట్టాలు అంతకుముందు పట్టాలు ఇస్తే మీరు జాగ్రత్తగా బీరువాలో పెట్టుకునేదే. కానీ జగన్ వచ్చిన తర్వాత మీకు ఏమన్నా ఫ్యూచర్ లో ఇబ్బంది జరిగితే పది సంవత్సరాల తర్వాత మీకు అమ్ముకునే కూడా వెసులుబాటు కల్పించారంటే జగన్ మన పేద ప్రజల కోసం, మన పేద ప్రజల అభ్యున్నతి కోసమే కృషి చేస్తున్నారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బూచేపల్లి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి జాగో అంటూ జనం దండును గట్టి పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
నమ్మిన తన జనంకై జెండా పట్టాడుగా, అవినీతి పైన అసలైన యుద్ధం చేస్తాడుగా, పేదల ఆకలి తీర్చే మెతుకైపోతాడుగా, వెంకాయమ్మ సుబ్బారెడ్డి ముద్దు బిడ్డ ఇతడుగా, జగనన్న జెండ బట్టి జనముల కదిలాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. సమాజ సేవే తన ధ్యేయం అన్నాడుగా, ప్రజల విలువ తెలుసుకున్న నాయకుడే ఇతడుగా, బాధలు తీర్చుతూ ప్రజలకు భరోసా ఇస్తాడుగా, శత్రువు లేని ప్రజలకు మిత్రుడుగున్నాడుగా, అన్న అంటే నేనున్నని ఆపదలొస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. పేదల గుండెల్లో పేగు బంధం అవుతాడుగా, కన్నీళ్లను చూస్తే తను కరిగిపోతాడుగా, అసమ్మతి లేని ప్రజల ఆయుధమే ఇతడుగా, దర్శి ప్రజల భవిష్యత్తుకు బాటలు వేస్తాడుగా, ప్రతిపక్షం ఏకమైన యుద్ధం చేస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి, అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి, జాగో అంటూ జనం దండును గట్టి. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, అరే చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న. బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది. బూచేపల్లి వెంకాయమ్మ ప్రతిబింబంగా కన్నీళ్లు తుడిచేసే మనసే నీది. పేదోడి పక్షాన నిలిచినవన్నో, జగనన్న సైనికుడై కదిలినవన్నో. అరే మా బతుకు శివన్నా, మా మెతుకు శివన్నా, మా ప్రాణం శివన్నా మాయన్న. మా వెలుగు శివన్నా, మా గెలుపు శివన్నా, మా గర్వం శివన్నా ఓయన్నా. గతము ఘనమైన చరితే ఉన్నో, భవితకు బాటలు వేస్తావన్నో. ప్రజల సేవలోన నిత్యం ఉంటూ అందరి బాగోగులు చూస్తావన్నో. రైతల్నా వెన్నుదన్ను నాగలి నీవై, నేతల్నా చేతిలో మగ్గం నీవై. అచల్ వస్తున్నా శివన్నా, మా అన్న శివన్నా, రా అన్నా శివన్నా, మా కోసం నువ్వన్నా, మా రాజు నువ్వన్నా, మా నేత నువ్వన్నా, బూచేపల్లి శివన్నా ఓయన్నా. అరే తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు.
తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మా Darsi ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్న. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న. మా నమ్మకం నువ్వే శివన్న, నిన్ను గెలిపించుకుంటామన్నా.
అదిగదిగో యువసేన, బూచేపల్లి నవసేన, జగనన్న మెచ్చినోడు సుబ్బారెడ్డి వారసుడు. రావై.
Like, share, subscribe, and get notification.